హలో ఆల్, నమస్తే, welcome to cultureless culture. నేను మీ రామాంజీ. ప్రజెంట్ మనం బనగానపల్లిలో ఉన్నామండి. ఇక్కడ ఏంటంటే ముందు వీడియో చూసి ఉంటారు, నా ఈ ఛానల్లో కల్చర్లెస్ కల్చర్లో ముందు వీడియో చూసి ఉంటారు. మన కాలజ్ఞానాన్ని రాసినటువంటి పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారి చరిత్ర మొత్తం చూసి ఉంటామంట. అంటే ఆయన ఎక్కడ పుట్టారు, ఎలా పెరిగారు, తర్వాత ఆయన జననం ఎలా జరిగింది, ఇవన్నీ కూడా అన్నీ మొత్తం ముందు వీడియోలో చూసి ఉంటారు. అంటే ఒక పద్నాలుగేళ్ల తర్వాత ఆయన మొత్తం వాళ్ళ అమ్మ వాళ్ళ అన్న విడిచిపెట్టి, అంటే వాళ్ళ నాన్నగారు లేరు, వాళ్ళ అమ్మగారిని విడిచిపెట్టేసి మొత్తం దేశం మొత్తం తిరిగేసి అక్కడ ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలన్నీ తిరిగి తర్వాత బనగానపల్లికి వస్తారు. ఇక్కడ బనగానపల్లిలో మనకు చూసినట్లయితే అచ్చమ్మగారిల్లు, రవ్వలకొండ, నేలమఠము ఈ మూడు ఉన్నాయండి. బనగానపల్లెలో అచ్చమ్మ గారి ఇంటి నుంచి బస్టాండ్ మీదుగా డోన్ రూట్లో అలాగే ముందుకు వస్తే మనకు ఇలా రవ్వలకొండ బోర్డు అయితే వస్తుంది. దాదాపు మూడు కిలోమీటర్లు ఉందండి. మొత్తం ఒక కొండ పైన ఉంటుంది ఈ రవ్వలకొండ. అయితే లాస్ట్ వీడియోలో బ్రహ్మంగారు పుట్టిన ఊరు పాపాగ్ని మఠంను చూసాము. బనగానపల్లెలో బ్రహ్మంగారు ఉన్నటువంటి అచ్చమ్మ గారి ఇండ్లు మఠం కూడా చూసాం కదండి. ఈ వీడియోలో రవ్వలకొండ గుహను చూద్దాం. అయితే నాకు చాలా థ్రిల్ వచ్చేసిందండి ఈ గుహను చూస్తున్నప్పుడు. గుహలు నడుస్తూ ఉంటే మీరు మాత్రం మిస్ అవ్వద్దు. చలో వెళ్దాం పదండి రవ్వలకొండకు. కింద అచ్చమ్మ గారి ఇంటి దగ్గర వసతి రూములు ఉన్నాయి. ఆ ఎవరికైనా కూడా రాత్రి ఇక్కడే ఉండాలి అంటే, బనగానపల్లిలో ఉండాలి అంటే అక్కడ ఫ్రీగా రూమ్లు దొరుకుతాయన్నమాట. అచ్చమ్మ గారి ఇంటి దగ్గర వసతి రూములు ఉన్నాయి. భోజనానికైతే ఇక్కడ ప్రాబ్లమే లేదండి. మధ్యాహ్నం పన్నెండు నుంచి రాత్రి తొమ్మిది వరకు ఇక్కడ ఈ రవ్వలకొండలోన, అలాగే బ్రహ్మంగారి గనిమిరెడ్డి అచ్చమాంబ గారి ఇంటి దగ్గర రెండు పూట్ల నిత్యాన్న భోజన సదుపాయం అయితే ఉందన్నమాట.
ఇక నేలమఠం దగ్గర అయితే పొద్దున, మధ్యాహ్నం, రాత్రి మూడు పూట్ల అన్నం పెడతారనమాట. పొద్దున దోశ, ఇడ్లీ, పూరి, ఉప్మా, పొంగలు, ఉగ్గాని చాలా టిఫిన్స్ పెడతారు. మధ్యాహ్నం, రాత్రి ఫుల్ భోజనం. కాబట్టి పొద్దున టిఫిన్ చేసి నేలమఠం చూసుకొని తరువాత చింతమాను మఠం దగ్గర చూసుకొని అక్కడ భోజనం చేసి సాయంత్రం రవ్వలకొండ చూసుకోవచ్చు, తర్వాత భోజనం చేయొచ్చు. ఇప్పుడు రవ్వలకొండ చరిత్ర గురించి మాట్లాడుకుంటే పద్నాలుగు ఏళ్ళున్నప్పుడు స్వామివారు పాపాగ్ని మఠంను, వారి తల్లి వీరపాపమాంబను విడిచిపెట్టి దేశం మొత్తం ఉన్న పుణ్యక్షేత్రాలన్నింటిని దర్శించుకొని బనగానపల్లెకు వస్తారనమాట. ఇక్కడ అచ్చమాంబ గారి ఆవులను కాయడానికి రవ్వలకొండకు వచ్చేవాళ్ళు, ఆవులను మేపడానికి అనమాట. అయితే ఆ ఆవులను తోలుకొని వచ్చి ఆ ఆవులను అన్నింటినీ ఒక మందగా గుంపుగా ఉంచి ఆ వాటి చుట్టూ గీత గీసి స్వామివారి దగ్గర ఉన్న కర్రను మంత్రదండంగా కాపలాగా పెట్టి గుహ దగ్గరకు వెళ్ళేవారు అనమాట స్వామివారు. అక్కడకు వెళ్ళి ఆ అక్కడున్న తాటి చెట్టుకు మొక్కితే ఆ తాటి చెట్టు బెండ్ అవుతుంది. అలా అయ్యి వాటికున్న అంటే ఆ తాటి చెట్టుకున్న ఆకులను తీసుకొని స్వామివారు గుహ లోపలికి వెళ్ళి పద్మాసనం వేసుకొని కాలజ్ఞానం రాస్తూ ఉండేవాడు. రోజు ఇలాగే జరుగుతూ ఉండేదన్నమాట. అసలు ఇక్కడ ఒక వింత జరిగిందండి. తోటి వాళ్ళు మేపే పశువుల కన్నా బ్రహ్మంగారు మేపే పశువులే ఎక్కువ ఏపుగా పెరుగుతున్నాయని, ఎక్కువ పాలిస్తున్నాయని ఊరంతా తెలిసిపోయిందనమాట. అంటే ఊరంతా దాని గురించే మాట్లాడుకుంటున్నారు. ఊరందరి ఆవుల కన్నా అచ్చమాంబ గారి ఆవులే పుష్టిగా అవడం చూసి అందరూ షాక్ అయ్యారనమాట. ఏం చేస్తున్నాడు ఈ వీరప్పయ్య, అసలు ఈ వింతను ఈ మాయను ఎవరైనా కనుక్కోవాలి అనేసి ఆవులను మేపే బనగానపల్లె వాళ్ళు కాపర్లు కొందరు బ్రహ్మయ్య స్వామిని ఫాలో అవుతూ రవ్వలకొండకు వెళ్తారనమాట. అక్కడ స్వామివారు గీత లోపల ఆవులను ఉంచి గుహలోకి వెళ్ళాక ఆ కాపర్లు ఏం చేస్తారంటే ఆవులను కదిలించడానికి ప్రయత్నిస్తారనమాట. ఎలా ప్రయత్నించినా సరే అవి మాత్రం కట్టు కదలవు. అలా కదలకపోయేసరికి ఆ కాపర్లు గీత లోపలికి వచ్చేసి ఆవులను అల్లించుకొని తీసుకొని పోవాలని చూస్తారనమాట. ఎందుకంటే ఆ కాపలాగా ఎవరు లేరు కదా, ఎవరు తోలుకొని పోతే ఎవరు చూస్తారని ఆ కాపర్లు ప్లాన్ చేసుకొని ఆ గీత లోపలికి కాలు పెట్టి ఆవులను కదిలించడానికి ప్రయత్నం చేస్తేనే కళ్ళు పోతాయన్నమాట వాళ్ళందరికీ. అలా ఆ గీత నుంచి బయటకు రాగానే మళ్ళీ వాళ్ళ కళ్ళు వాళ్ళకి వచ్చేస్తాయి. అంతా దేవుని మాయ అసలు అన్నమాట అదంతా. ఆ బనగానపల్లె గ్రామస్తులైన కాపర్లు ఇక్కడ జరిగిన విషయం అంతా ఆ పోయి అచ్చమాంబ గారికి చెప్తారనమాట. అచ్చమాంబ గారు తర్వాత రోజున వీరప్పయ్యను రవ్వలకొండ వరకు ఆ స్వామి వెనకాలనే వెళ్తుంది. స్వామివారు ఆవులను చుట్టూ గీతగీసి తాటి చెట్టుకు పోయి నమస్కరిస్తే ఆ చెట్టు వంగడం, ఆ తాటి ఆకులను చించుకొని గుహ లోపలికి వెళ్ళి పద్మాసనం వేసుకుని కాలజ్ఞానం రాస్తూ ఉండడాన్ని ఇదంతా కూడా అచ్చమాంబ గారు ఆ చాటు నుంచి మొత్తం చూస్తుంటది అన్నమాట. స్వామివారు కాలజ్ఞానం రాసిన రవ్వలకొండ గుహకైతే దారి ఇటేనమాట. ఇప్పుడు వెళ్దాం పదండి.
ఇంత లోపల అక్కడికి ఆవులను తినడానికి ఒక పులి వస్తుంది. ఆ పులిని ఆవులను తినకుండా అక్కడ కాపలాగా ఉన్నటువంటి మంత్రదండం కర్ర పులిని కొడితే ఆ పులి పారిపోతుందన్నమాట. తర్వాత ఆమె స్వామివారిని చూసి ఆ పులి పారిపోయేది చూసి ఆమె వెళ్ళిపోతుంది. సాయంత్రం ఇంటి దగ్గర స్వామి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అనమాట.
శ్రీ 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 వీరప్పయ్య స్వామి వారు కాలజ్ఞానం రాసిన గుహ.
ఆ ఆవులను సాయంత్రం అయ్యేసరికి జుర్రేటి వాగులో నీళ్లు తాపుకొని ఇంటికి వస్తారు స్వామివారు. ఆయన ఇంటికి రాగానే అచ్చమాంబ తను చూసిందంతా నిజమేనా అని అడిగి స్వామివారిని నన్ను మీ భక్తురాలుగా చేసుకోండి అని అడుగుతుంది అనమాట. అప్పుడు స్వామివారు అంటారు అనమాట, సరే ఆ నిన్ను యాగంటికి తీసుకొని వెళ్ళి అక్కడ నేను మొత్తం నీకున్న డౌట్లన్నీ తీరుస్తాను, పొద్దున్నే రెడీగా ఉండు, మనం వెళ్దామని చెప్తానమాట.
టికెట్ ఇక్కడ కూడా పది రూపాయలే.
అలాగే అని చెప్పేసి పొద్దున్నే రవ్వలకొండ గుహ నుంచి యాగంటికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి స్వామివారిని దర్శించుకొని తరువాత ఒక గుహలోకి వెళ్తే అక్కడ అచ్చమాంబకున్న డౌట్లన్నీ స్వామివారు తీరుస్తారనమాట. అంటే ఆ కాలజ్ఞానం ఏంటి, తర్వాత ఏం రాస్తున్నారు అని మొత్తం ఆమె అడిగితే ఈయన చెప్తారనమాట. అయితే ఆ గుహను వాళ్ళిద్దరూ ముచ్చట్లాడుకున్నారు కాబట్టి ఆ గుహను ముచ్చట్ల గుహ అని అంటారు. అయితే ఇదంతా కూడా ఈ రవ్వలకొండ గుహ దగ్గరే జరిగిందనమాట. ఇప్పుడైతే ఆ గుహలోకి వెళ్దాం పదండి.
ఇక్కడ ఒక దారి ఉంది, ఇక్కడ ఒక దారి ఉంది. కింద బెండ్ అవ్వాలి ఇక్కడ. అబ్బో ఏం బురద ఉంది చూడు, మొత్తం బురదనే, అంత బురద బురద ఉంది చూడండి, మొత్తం వాటరే.
ఓ ఓ షిట్, బురదలో ఇరుక్కుపోయాను చూడండి. బో దేవుడా, మొత్తం బురదే కదా స్వామి. ఎయ్ ఎయ్ బురదలో ఎయ్యరా.
మొత్తం జారుతామయ్యో, మొత్తం జారిపోతాం అసలు. బో జారుతాం జారుతాం. ఇక్కడ చూడటానికి ఏమైనా ఉందేమో అనుకున్నాను, దారి ఉందని కొద్దిగా దూరం వచ్చేసరికి ఇక్కడ ఏం లేవు, రెండు బొక్కలు మాత్రమే ఉన్నాయి. అవి కూడా చిన్న చిన్న బొక్కలు, అందుకే వెనక్కి వచ్చేస్తున్నాను. ఇంకా
ఏదో పోయినారు, లోపల ఉన్నారన్నా జనాలు
ఉన్నారా అంటే దండుకున్నారు, చాలా మంది ఉన్నారు.
చాలా మంది. భయ ఎంత దూరం ఉందనా?
ఇలా కొద్దిగా కొద్దిగా వెళ్ళాలంటే కొద్దిగా వెళ్ళాలి, ఇక్కడ కొద్దిగా వెళ్ళాలి అంతే.
ఏమైనా ఉన్నాయా చూడు నీకు?
అంటే బ్రహ్మంగారు ఉంటారు కదండి, బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసింది, అచ్చమ్మగారు చూసింది.
ఆ, ఉందారా?
ఆ ఉంది, ఇక్కడ ఉంది. ఏమంటే తాటి చెట్టు లేదు కానీ రాసింది విగ్రహం ఉంది.
అవును, పోవచ్చా మేము?
రావచ్చులేండి, అంటే వాటర్ ఒకటి ఉన్నాయి అంతే, పర్లే.
భయం ఏం లేదా?
భయం లేదులేండి, అంటే భయం ఎందుకంటే ఏం లేదులేండి. చూడు మొత్తం అసలు చెమటలు పట్టేసే బురదలో వెళ్తున్నాం మొత్తం అంతా.
రానా?
చూడండి, ఇది మహానందికి దారి. ఇదేమో స్వామివారు తను కాలజ్ఞానం రాసినప్పుడు తవ్వుకున్న కోనేరు అనమాట, స్వామివారి కోసం ఇది. ఇప్పుడు చూద్దామండి, కోనేరు చూద్దాం. ఇది మహానంది దారి అయితే ఇటు ఈ ఈ రవ్వలకొండ నుంచి పద్నాలుగు క్షేత్రాలకు దారి ఉందన్నమాట. తిరుపతి, మహానంది, శ్రీశైలం, యాగంటి, అలాగే ఇంకొందనమాట. ఇది మహానందికి దారి. కావాలంటే మీకోసం నేను చూపిస్తాను. చూడండి, క్లోజ్ చేశారంతా.
ఎక్కడ అంకుల్? పాముందా?
ఇదేం పట్టుకుంటావా ఏంది?
లేదు లేదు లేదు, వీడియో తీసుకుంటాను.
తీసుకుంటాడేమో.
పడుకున్నది చూడు, శ్రీశైలం దారిలో పడుకున్నది.
పెద్ద ఉంది పాము. దేవుడి పామేమో లేదు.
ఎక్కడ అంకుల్? అంకుల్ ఎక్కడ?
ఆమె ఇటు సైడ్ ఉంది,
ఇటు సైడా?
ఆడ నుంచి కనపడుతుంది కదా. అదే అది
పాము అది?
దాని కింద అన్న, దాని కింద ఉంటది పైన.
ఆహా, కాదు కాదు, కర్ర అనుకుంటా.
అంటే పైన కనపడదు అన్న, లోపల పోకండి.
ఆహా, లేదు లేదు.
వద్దులే, అక్కడికి వెళ్ళట్లేదు బాబు. అది రియల్ పామేనా లేదా మేమైతే కర్రేనా ఉంది దాని కింద నువ్వు తెల్లని కర్ర.
అయితే ఇప్పుడు స్వామివారి కోనేరు కూడా చూద్దాం రండి. ఈ మహానందికి అయితే మొత్తం ఈ దారులన్నీ క్లోజ్ చేశారనమాట. కోనేరు శ్రీశైలానికి కూడా ఇక్కడే దారి. చూడండి స్వామివారి కోనేరు ఎంత తేటగా ఉంది అసలు. స్వామివారి కోనేరులోకి వేస్తున్నాను. అంటే మామూలుగా ఈ వాటర్ లేకపోతే కనుక మొత్తం కింద డబ్బులే ఉంటాయి. అందరూ వేస్తున్నారు, నేను వేస్తున్నాను. తేట ఉన్నాయి, బాగున్నాయి నీళ్ళు. స్వామివారు ఉపయోగించిన ఈ కోనేరు పక్కనే శ్రీశైలానికి దారి ఉందన్నమాట. అయితే ఇప్పుడు ఆ దారిని క్లోజ్ చేసేశారు. అయితే మనం యాగంటి, నేను యాగంటి గురించి వీడియో చేశాను. ఆ యాగంటి వీడియోలో పొద్దున్నే ఆ అచ్చమాంబ గారు ఎప్పుడైతే స్వామివారు కాలజ్ఞానం రాస్తున్నారని తెలుసుకున్నారో అప్పుడు స్వామివారిని అడుగుతారు, స్వామి నాకు కూడా కాలజ్ఞానం చెప్పండి, మీ ప్రియ భక్తురాలుగా నన్ను స్వీకరించిందని చెప్పిన తర్వాత స్వామివారు పొద్దున్నే అచ్చమాంబ గారిని ఇక్కడి రవలకొండ నుంచే యాగంటికి తోలుకొని పోయి పొద్దున్నే స్వామివారి ఉమామహేశ్వరి అక్కడ ఉన్నటువంటి స్వామివారి దర్శనం చేపించి తర్వాత ముచ్చట్ల గుహ, అదే శంకర గుహ. కావాలంటే మీకు ఎవరికైనా డౌట్ ఉంటే నేను అదే పనిగా నా దగ్గర బుక్ ఉంది, ఇది శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి వారి జీవిత చరిత్ర అన్నమాట బుక్ ఇది. సో ఈ బుక్లో ముచ్చట్ల గుహ అని ఉందన్నమాట. నేను అబద్ధం చెప్పడం లేదు, కింద కామెంట్స్ పెట్టేవాళ్ళు పెడుతున్నారు అనమాట, ముచ్చట్ల గుహ కాదురా బే అవలగా శంకర గుహ అనేసి. ఆ విధంగా అందుకోసం చెప్తున్నాను.
కోనేరు మహానంది. యాగంటికి దారి ఈ విధంగా ఈ గుహ లోపల నుండి పద్నాలుగు క్షేత్రాలకు దారు ఉండేవంట. ఇప్పుడు అన్ని క్లోజ్ చేశారు చూడండి మొత్తం.
రవ్వలకొండలో గుహ ద్వారా బయలుదేరితే యాగంటిలో ఎక్కడ బయటికి వస్తాము అనేది ఇప్పుడు మా యాగంటి వీడియోలోని ఒక గ్లింప్స్ని అయితే చూద్దాము.
ఇదైతే మనకు బనగానపల్లెలోని రవ్వల కొండకు పోయే దారి అన్నమాట. అయితే ఇంకా అప్పుడంటే సరిపోయింది, కానీ ఇంకా ఇప్పుడు గుహలోకి పోయి కొంతమంది బాధపడతారని చెప్పేసి మళ్ళీ ఎందుకు అని చెప్పేసి దానికి లాక్ చేసేసారు అనమాట కంప్లీట్గా. కాకపోతే రవ్వల కొండకి ఇక్కడ నుంచి డైరెక్ట్గా పోవడానికి ఉంది. ఎందుకంటే బ్రహ్మం గారు రవ్వలకొండలో కాలజ్ఞానం రాసి తర్వాత ఇక్కడికి వచ్చి శివుళ్ళను మధ్యలో దర్శనం చేసుకునే వాళ్ళంట. అందుకనేసి అచ్చమాంబను బనగానపల్లి నుంచి యాగంటి క్షేత్రానికి పిలుచుకొని వచ్చి ఇక్కడ ముచ్చట్ల గుహలో ఆమెకు కాలజ్ఞానం భవిష్యత్ గ్రంథం చెప్పారనమాట. అందుకే ఈ గుహ అమ్మటే బ్రహ్మంగారు వచ్చేవాళ్ళని మనకు చరిత్ర చూపుతుంది అనమాట. చూడండి, ఇది యాగంటికి పోయే దారి అయితే మొత్తం క్లోజ్ చేశారనమాట. గోడలు కట్టేసి మట్టి కప్పేసారనమాట. ఇది స్వామివారు కాలజ్ఞానం రాసిన ప్రదేశం అన్నమాట. ఇక్కడ స్వామివారు కాలజ్ఞానం రాస్తున్నప్పుడు ఆ చాటు నుంచి అచ్చమాంబ గారు చూశారనమాట. ఇప్పుడు అది కూడా చూద్దాం మనం. ఎంత బాగుంది చూడండి అది అసలు. చూడండి, స్వామివారు సాక్షాత్తు ఈ గుహ లోపల ఐదు పడగల ఆదిశేషుడు ఆదిశేషుడు ఐదు పడగలతో ఉండగా బ్రహ్మం గారు కాలజ్ఞానం రాశారనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ రాశారు కదా, ఇక్కడ స్వామివారు రాస్తూ ఉండగా చూడండి, అక్కడి నుంచి అచ్చమాంబ చూసిందనమాట. అచ్చమ్మ గారు చూడండి, అక్కడి నుంచి అచ్చమ్మ గారు చూశారు స్వామివారు అక్కడ రాస్తుండగా. ఇక్కడ తాటి చెట్టు ఉండేనంట, ఇప్పుడు లేదు తాటి చెట్టు. అయితే ఇక్కడ నుంచి తాటి చెట్టు స్వామివారు తీసుకొని అక్కడికి పోయారనమాట.
ఓ ఓ my God, బురద చూడండి బాబు, బురద మొత్తం బురదనే చూడండి, మొత్తం బురదనే. అంత క్లోజ్డ్ గబ్బిలాలు ఉంటాయి దీనిలో మొత్తం అంతా. చూడండి, నాకు దీన్ని చూస్తుంటే కరెక్ట్గా చూడండి, ఇది కరెక్ట్గా పాము పోయిన దారి కనిపిస్తుంది నాకు. పాము పోయిన దారి కనిపిస్తుంది చూడండి. ఇది కూడా క్లోజ్డ్, మొత్తం లైట్స్ ఆఫ్ ఇదంతా. చూడండి, మొత్తం చెమటలు పట్టేసాయి, మొత్తం చెమటలు పట్టేసాయి. అంతా చూడండి, అసలు అంత ఇరుక్కుపోయి బురద బురద అంతా. ఇది సో ఇదండి బ్రహ్మం గారు కాలజ్ఞానం రాసిన రవ్వలకొండ. అసలు మొత్తం అంతా వాటర్, బురద. అక్కడైతే కొంతమంది పాము ఉందని భయపడ్డారు కోనేరు దగ్గర. అలాగే ఇక్కడ కూడా పాము అచ్చులు పడ్డాయి, గబ్బిలాలు ఉన్నాయి. కొద్దిగా అడ్వెంచర్ లాగానే ఇదైతే కొద్దిగా భయపడతారు. అందులోనూ ఉడక, గమ్మము, చెమటలు చూడండి అసలు. చూడండి మొత్తం అసలు ఎలా ఉంటుందో. కరెక్ట్ ఒక మనిషి పడే అంత చూడండి, కరెక్ట్ ఒక మనిషి పట్టే అంత. ఇప్పుడు రవ్వలకొండనైతే చూసేసాం కదా. పనిలో పనిగా యాగంటిలోని బ్రహ్మంగారు అచ్చమాంబ గారు ముచ్చట్లాడుకున్న ముచ్చట్ల గుహను కూడా చూసేద్దాం పదండి. ఇప్పుడు మనం వెళ్తుందైతే గరిమిరెడ్డి అచ్చమ్మకు బ్రహ్మం గారు కాలజ్ఞానం వివరించారంట. ఆ అంటే బనగానపల్లె నుంచి ఆమెని తెల్లవారుజాముని పిలుచుకొని వచ్చి ఇక్కడ భవిష్యత్ గ్రంథం చెప్పారనమాట. ఆ గుహను మనము ఇక్కడ ముచ్చట్లు అని కూడా అంటారు, ముచ్చట్ల గుహ అని కూడా అంటారు. అదేదో చూద్దాం రండి.
ఫస్ట్ అచ్చమ్మ స్వామివారిని అడుగుతుందంట, స్వామి మీరు అక్కడ ఏదో రాశారు కదా, అది నాకు చెప్పండి అని అంటే అప్పుడు స్వామివారు అది భవిష్యత్ గ్రంథము, అందులోని దేవరహస్యాలు, అవి మామూలు మనిషికైతే అంత ఈజీగా అర్థం కావు. నాలుగు వేల ఎనిమిది వందల ఎనిమిది సంవత్సరాలు గడిచిపోయాక ధర్మదేవత ఈ భూమి మీద తిరుగుతుంది. పాపాలు పెరిగిపోతాయి, కొట్లాటలు ఎక్కువైపోతాయి, పనులు తక్కువ చేసి ఎక్కువ అన్నం ఎక్కువ నిద్రతో బద్దకస్తులవడంతో నర మృగాలై సంచరిస్తారు. ఎవరైతే శాంతంగా ఉంటారో వాళ్లే కోపవంతులవుతారు. నీచులు ఎక్కువైపోతారు. కులంలో గొప్పవాళ్ళు ఎందుకు పనికి రాకుండా అయిపోయి బ్రాహ్మణులు తాము చేసే పనులను విడిచిపెట్టి ఒక్కొక్క మతంలోని నీచులను ఆశ్రయించి చెడిపోతారు. చేన్లు బాగా పండుతాయి, గోవులు పాలు పిండుతాయి. వావి వరుసలు తప్పి జనాలు ప్రవర్తిస్తారు. ఒకరి సొమ్మును ఒకరు ఆశిస్తారు. తండ్రి కొడుకులు ఒకరినొకరు తిట్టుకొని కొట్టుకుంటారు. అగ్ని ప్రమాదాలు ఎక్కువ జరుగుతాయి. అడవి మృగాలు గ్రామాలకు వస్తాయి. ఏనుగుకు పంది పుడుతుంది, పందికి కోతి పుడుతుంది. వేశ్యలు ఎక్కువై జనాలు ఆ వేశ్యల దగ్గరకు వెళ్లి దరిద్రులే చెడిపోతారు. నీటిలో బెండ్లు మునుగుతాయి, గుండ్లు తేలుతాయి, కొండలు మండుతాయి. భూతగ్రహ చేష్టలు ఎక్కువై కడుపులో మంటలు పుట్టి చస్తారు. నోట్లో బొబ్బలు పుట్టి నెత్తురు కక్కుతూ గుండెలు పగిలి నడినెత్తి పగిలి చస్తారు. పట్నాలన్నింటినీ ఒకరే పాలిస్తారు. ఇతర దేశాల వాళ్ళు వచ్చి మన భారతదేశాన్ని పాలిస్తారు. వారు పాలనలోకి వచ్చినాక మనుషులే కాకుండా చీమలతో సహా చదువు నేర్చుకుంటాయి. ఎద్దులు లేకుండానే బండ్లను తోలుతారు. మంచినీటితో దీపాలను వెలిగిస్తారు. పులి మేక ఒకటే రేవున నీళ్లు త్రాగుతాయి. వెంపలి మొక్కలకు నిచ్చెన లేసి ఎక్కే వాళ్ళు పుడతారు. అంటే అంతటి మరగుజ్జులు పుడతారు. విజయనగరం కొన్నాళ్లు పూజనీయమై ఉండి కొన్ని దినాలకు చెడిపోతుంది. శ్రీశైలంలో దక్షిణాన గుండ్లు దొరుకుతాయి. ఒకరి పెండ్లం మరొకరి సొంతమవుతుంది. వెంకటేశ్వరుని స్వామి సొమ్ము మొత్తం దుష్టులే తీసేసుకుంటారు. కృష్ణానది మధ్యన బంగారు తేరు కనిపించెను. శ్రీశైల భ్రమరాంబ ఆలయంలో రెండు తలల బంగారు ముసలి కనిపిస్తుంది. తిరిగి భ్రమరాంబలోనే ఐక్యమవుతుంది. కాశీపట్నం నలభై దినాలు పాడుపడిపోతుంది. కొండవీడును విష్ణు భక్తులు ఏల్తారు. కాళహస్తీశ్వరుని దగ్గరుండే ద్వారపాలకులు ఒక్క ముహూర్తంలో గుద్దులాడుకుంటారు. వెంకటేశ్వరుని కుడి భుజం అదురుతుంది. మంగళగిరిలో మాయావాదులైన వైష్ణవులు కొట్లాటపడి రెండు తెగలై యుద్ధానికి వస్తారట. కుక్కలు గుర్రాలను చంపుతాయి. పగలే చుక్కలు కనిపిస్తాయి. అప్పుడు కొన్నూర్లలో జనాలు చచ్చిపోతారు. మలయాళంలో మందపాలుడు మనుషులతో మాట్లాడతాడు. తిరుపతికి పోయే మార్గాలు ఆగిపోతాయి. భూమంతా నెత్తురవుతుంది. ఐదు వేల సంవత్సరాల తర్వాత కాశీలో గంగ కనపడదు. దేవస్థానాలు పాపాత్ముల చేత నష్టమైపోతాయి. శ్రీశైలంలో దక్షిణాన గుండ్లు దొరుకుతాయి. ఒకరి పెండ్లం మరొకరి సొంతమవుతుంది. ఒకరి ఆస్తి మరొకరికి సొంతమవుతుంది. వెంకటేశ్వరుని స్వామి సొమ్ము మొత్తం దుష్టులే తీసేసుకుంటారు. కృష్ణానది మధ్యన బంగారు తేరు కనిపించెను. శ్రీశైల భ్రమరాంబ ఆలయంలో రెండు తలల బంగారు ముసలి కనిపిస్తుంది. తిరిగి భ్రమరాంబలోనే ఐక్యమవుతుంది. అందుకే స్వామివారు అచ్చమ్మ ముచ్చట్లాడుకున్నారు కాబట్టి ఈ కొండను ముచ్చట్లు ముచ్చట్ల గుహ అని పిలుస్తారు.
సో ఇదండి.
బ్రహ్మం గారు అచ్చమాంబ గారి ఆవులను కాస్తూ ఇక్కడ రవ్వలకొండ దగ్గరకు వచ్చి ఇక్కడ ఆవుల చుట్టూ గీత గీసి తన కర్రను మంత్రదండంగా అక్కడ కాపలాగా ఉంచి లోపల ఉన్నటువంటి రవ్వలకొండ లోపలికి వెళ్ళి తాటి చెట్టు యొక్క తాటి రెమ్మను తీసుకొని పోయి లోపల గుహ లోపల కాలజ్ఞానం రాస్తూ ఉండటం, ఒక రోజున ఆమెకు తమ గ్రామస్తులు తెలియజేయడం, అక్కడికి వచ్చి చాటుగా చూడటము, తర్వాత ఆయన మహిమలు తెలుసుకొని ఆయన గురించి తెలుసుకొని యాగంటికి వెళ్ళి ముచ్చట్ల గుహలో శంకర గుహలో కాలజ్ఞానం విని మళ్ళీ ఆయనకు మఠం కట్టించి తర్వాత ఆ మఠంలోన ఆమె జీవ సమాధి అయిపోయి తర్వాత తన కొడుకు బ్రహ్మానందరెడ్డికి కళ్ళు తెప్పించుకొని, సో ఇదంతా ఇదండి ఇక్కడ జరిగింది. తర్వాత ఆయన అన్నాజయ్య గారిని నేలమఠంలో ఉంచి అక్కడి నుంచి కందిమల్లయ్య పల్లెకు అలాగే బ్రహ్మంగారి మఠానికి వెళ్ళి జీవ సమాధి అయ్యారు. సో ఇది ఇక్కడ మనం చూసింది రవ్వలకొండ. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే చూసినందుకు ధన్యవాదాలు and thank you for watching.